ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణీం విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకబాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగ్యం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ఓం నమః శివాయ. శివాయ గురవే నమో నమః. ప్రేక్షక వీక్షకులందరికీ కూడా ఈ యొక్క 8/7/2025 మంగళవారం ప్రాతకాలం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 8/7/2025 మంగళవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:36 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:39 మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢమాస శుక్లపక్ష త్రయోదశి రాత్రి 11:50 వరకు, తదుపరి చతుర్దశి తిథి. ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం తెల్లవారుజామున 3:23 వరకు, తదుపరి మూలా నక్షత్రం. ఈరోజు యోగం శుక్లయోగం రాత్రి 8:57 వరకు, తదుపరి బ్రహ్మయోగం. ఈరోజు కరణం కౌలవకరణం పగలు 1:01 వరకు, తదుపరి గరజీకరణం. ఈరోజు శుభ సమయాలు సాయంకాలం 5:26 నుండి 6:30 వరకు. ఈరోజు రాహుకాలం పగలు 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునః రాత్రి 10:48 నుండి 11:36 వరకు. ఈరోజు వర్జం ఉదయం 7:14 నుండి 9 గంటల వరకు. ఈరోజు అమృత గడియలు సాయంకాలం 5:57 నుండి 7:41 వరకు. ఈ విధంగా పంచాంగ వివరాలు ఉన్నాయి. తదుపరి రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేస్తూ వృషభ రాశిలో శుక్రుడు, మిథున రాశిలో రవిగురులు, కర్కాటక రాశిలో బుధుడు, సింహరాశిలో కుజకేతువులు, వృశ్చిక రాశిలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. ఇక్కడ రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేశాం. చక్కనైనటువంటి అద్భుతమైన బ్రహ్మవాక్ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ శ్రద్ధాభక్తులతో వినండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ప్రేక్షక వీక్షకులందరికీ చాలా విశేషమైనటువంటి ఆషాఢమాస శుక్లపక్ష త్రయోదశి, చంద్రుడు ధనుస్సు రాశిలోకి వెళ్ళేటువంటి ఆ యొక్క మధురమైనటువంటి వేళ, జ్యేష్ఠ నక్షత్రంలో చంద్రుడు ఉన్నటువంటి రోజు ఈరోజు. పౌర్ణమి నాటికి ఆ యొక్క ధనుస్సు రాశిలోకి వెళ్తున్నారు. అంటే ప్రతి మనిషి జీవితంలో కష్టాలు సుఖాలు ఒకదాని తర్వాత వెనువెంటనే వెలుగునీడల్లా వస్తుంటాయి. ఈ ఆషాఢ మాసంలో శుక్లపక్ష త్రయోదశి నాడు శాకంబరీదేవిగా ప్రజల యొక్క కష్టాలని కరువుని పారద్రోలి సుఖవంతమైన జీవితంగా ఉండేటువంటి ఆ యొక్క అమ్మలగన్న అమ్మ ముగురమ్మల మూలపుటమ్మ శాకంబరీ దేవి మాత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిగుణాత్మక త్రిశక్తి స్వరూపుడిగా మనందరికీ కూడా అనుగ్రహించేటువంటి విశేషమైనటువంటి రోజు ఆషాఢమాస శుక్లపక్ష త్రయోదశి నుండి ఆషాఢమాస శుక్లపక్ష పౌర్ణమి వరకు ఈ 3 రోజులు కూడా అమ్మవారు శాకంబరీదేవిగా అమ్మవారు ఎప్పుడూ కూడా విశేషించినటువంటి శుభ పరిణామాన్ని ఎంచుకునేటువంటి అమ్మవారి యొక్క లక్షణంతో గ్రహ మాలికా యోగంతో అమ్మవారు ప్రతి ఒక్కరిని కూడా ఉద్ధరించబడే విధంగా ఉంటుంది. అందులోని మంగళవారం ఈ యొక్క త్రయోదశి పడింది. ఆంజనేయ స్వామి ఆరాధన ప్రతి ఒక్కరికి కూడా ఒకే ఒక జీవితంలో ఒక అనుభూతి ఉంటుంది. ఫలానా సమయంలో నేను చాలా బాగా బతికాను, ఫలానా సమయంలో నాకు పనులన్నీ చక్కగా అయిపోయాయి, ఫలానా సమయంలో నాకు అన్ని పనులు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా జరిగాయి అని ఒక్కొక్క సందర్భంలో మన అందరి కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ కూర్చున్నప్పుడు చెప్పుకుంటాం. ఎందుకు అలా చెప్పుకుంటామంటే త్రయోదశితో కూడినటువంటి మంగళవారం నాడు ఆంజనేయ స్వామి ఆరాధన కనుక చేశారనుకోండి, ఆ ఆంజనేయ స్వామి ఆరాధన త్రయోదశితో కూడినటువంటి మంగళవారం నాడు చేస్తే ప్రతి పని కూడా 100కి 100% కార్యసిద్ధి యోగంలో ఇంకా అవ్వదు, ఇంకా ఏ సమస్య లేదు, ఇందులోని ఏ పని అవ్వదు అని డేలా పడిపోయిన వాడిని కూడా ఆంజనేయ స్వామి ఈ పని అవుతుంది, ఇది స్వామే చేయించాడనే విధంగా వాక్కునిస్తాడు. ఆంజనేయ స్వామి అంటేనే చాలా ఖచ్చితమైన ప్రకాశవంతమైనటువంటి దేవుడు.
ఎందుకంటే కలియుగంలో నవబ్రహ్మల్లో ఆయన బ్రహ్మస్థానం. ఆయన తలుచుకుంటే అవ్వని పనేమీ ఉండదు. కాకపోతే ఆంజనేయ స్వామి ఆరాధన చెయ్యాలి అంటే మడి తడి ఆచారంతో పాటు హనుమాన్ చాలీసా ధ్యానాన్ని కూడా ప్రతి ఒక్కరూ కూడా చదవాలి, పఠించాలి. ఒకవేళ పఠించలేని స్థితి ఉంటే ఖచ్చితంగా ఆ యొక్క ఆంజనేయ స్వామి ఆరాధనలో హనుమాన్ చాలీసాని నోరు తిరగనప్పుడు వినాలి. ఎందుకంటే జయ హనుమాన జ్ఞానగుణ సాగర జయ కపీసతిహ లోక ఉజాగర. స్వామికి ఇష్టమైంది ఏంటంటే స్వామి నువ్వే దిక్కు నువ్వే రక్ష అంటే చాలట. ఎంతటి పనినైనా సరే అవలేలగా మనకి చేసి పెట్టి ఆ యొక్క ఆశీర్వచనాన్ని ఇచ్చే దేవుడు ఆంజనేయ స్వామి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా హనుమాన్ చాలీసా పారాయణ అధికంగా చదవండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి వారికి ప్రయాణాలు వాయిదా పడతాయి. ప్రతి పనిలోని కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. పరీక్షాకాలం అధికంగా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో శ్రద్ధాభక్తితో ఆంజనేయ స్వామి ఆరాధన కనుక చేస్తే కార్యసిద్ధి యోగం కూడా అద్భుతంగా ఉంటుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభసాటిగా ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ యొక్క మంగళవారం నాడు హనుమాన్ చాలీసా పారాయణ, ఆంజనేయ స్వామి వారికి నాగవల్లి దళ అంటే తమలపాకుని దండగా గుచ్చి చక్కగా స్వామి మెడలో వేయడం వల్ల, ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల ఖచ్చితంగా మేషరాశి వారికి కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా విశేషించినటువంటి శుభయోగాలు అధికంగా ఉండేటువంటి రోజు ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ రోజు ఖచ్చితంగా లబ్ధి చేకూరే విధంగా ఉన్నది. మనస్సులో తెలియని ఆనందం, మనస్సులో తెలియనటువంటి ఆ యొక్క విశేషించినటువంటి సంతోషం. ఎందుకు సంతోషం ఆనందం వచ్చింది అంటే ఏదైతే లక్ష్య సాధనగా వీరు వృషభ రాశి వారు వెళ్తున్నారో ఈ రోజుకి అంకురారోపణ జరుగుతోంది, ఆ లక్ష్య సాధన నెరవేరుతోంది అని. ఏ పని చేసినా కలిసి వస్తుంది. ప్రతి పనిలోని కూడా ఆలోచన ధోరణి అద్భుతంగా ఉంటుంది. మీరు ఎంచుకునేటువంటి ప్రతి వ్యవస్థ కూడా మీకు సహకరించబడే విధంగా ఉంటుంది. ఈ యొక్క వృషభ రాశి వారికి ఖచ్చితంగా శుక్రబలంతో అద్భుతాలు అనేక రకాలైనటువంటి దోష నివృత్తి జరిగి మీ యొక్క జీవన గమనంలో చాలా అద్భుతంగా ముందుకు నడిచేటువంటి యోగాన్ని సంపాదిస్తున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. వృషభ రాశి వారికి ఈరోజు ఆంజనేయ స్వామి ఆరాధన విశేషించి కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్న మిథున రాశి జాతకులకి చాలా చాలా ఉత్కృష్టమైనటువంటి శుభయోగాలు మొదలయ్యాయి అని చెప్పచ్చు. వీరి ఆలోచన క్రమం మారుతుంది. వీరి యొక్క ఆలోచన స్థితి పూర్తిగా మార్పు వస్తుంది. వీరు ఇప్పటిదాకా పడుతున్నటువంటి ప్రతి కష్టానికి ఒక మార్గం ఎంచుకునే విధంగా ఉండి ఆ కష్టాలని తొలగింపజేసే విధంగా ముందుకు వెళ్తుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి శుభపరిణామం ఈ యొక్క మిథున రాశి వారికి. ఆలోచన స్థితి అద్భుతంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి శుభ పరంపర అవాప్తి అవ్వడం కోసం, విశేషించినటువంటి శుభయోగాలు పొందడం కోసం ఈ యొక్క మిథున రాశి వారు ఆంజనేయ స్వామి ఆరాధనతో పాటు హనుమాన్ చాలీసా పారాయణ కనుక చేస్తూ ఉండడం వల్ల ఖచ్చితమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. ఆంజనేయ స్వామి వారికి అరటిపళ్ళు హస్తాన్ని నివేదనగా పెట్టండి, ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క శుక్రబలం చాలా విశేషించి ఈరోజు లాభిస్తుంది. వ్యాపార లాభం అద్భుతంగా ఉంటుంది. కాకపోతే వ్యవహారంలో మాత్రం తక్కువగా మాట్లాడండి. కర్కాటక రాశి వారు ఎంత తక్కువగా మాట్లాడతారో అంత విశేషించిన లాభం అధికంగా ఉంటుంది. కాలం ఖర్చులతో కూడిన కాలంగా ఉంటుంది ఈ కర్కాటక రాశి వారికి. ప్రతి విషయంలో ఖర్చు అధికంగా ఉంటుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని కూడా మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని చేసే ప్రతి పని కలిసి వస్తుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అద్భుతమైనటువంటి శుభస్థితి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల ఖచ్చితంగా లభిస్తుంది. అన్నింట విషయ సూచన అధికంగా ఉంటుంది కాబట్టి ప్రతి పనిలోని కూడా అద్భుతమైన శుభ పరిణామాలు పొందడం కోసం ఆంజనేయ స్వామి వారికి అప్పాల దండని వేయగలిగితే మాత్రం చాలా విశేషించి లాభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులకి ఈ రోజు నుండి వీరి జీవన గమనంలో చాలా మార్పులు వస్తాయి. ఎంత మార్పు వస్తుందంటే ఇంతవరకు కూడా నేత్ర సంబంధిత వ్యాధులతో, అనారోగ్య సమస్యలతో, రుణ ఒత్తిడితో బాధపడుతున్న ఈ యొక్క సింహరాశి వారికి ఈ మంగళవారం నాడు కుజుడి యొక్క ప్రభావ తీవ్రత తగ్గడం ఒక్కొక్క పర్సంటేజు జరుగుతూ ఉంటుంది. అంటే ఆ యొక్క కోణ స్థితిని బట్టి, నక్షత్ర సంచార స్థితిని బట్టి ఈ యొక్క సింహరాశి వారికి మంచి రోజులు ఈ రోజు నుండి మొదలవుతాయి. ముఖ్యంగా ఈరోజు ఏ పని చేసినా కూడా ఓం నమో భగవతే వాయునందనాయ, ఓం నమో భగవతే హనుమతే నమః, ఓం హరిమర్కట మర్కటాయ నమః అంటూ ఆంజనేయస్వామి స్తోత్ర పారాయణ, ఆంజనేయస్వామి దండకం, హనుమాన్ చాలీస పారాయణ అధికంగా చదవండి. ఎంత హనుమాన్ చాలీస పారాయణ చేస్తూ ఆంజనేయ స్వామిని ఆరాధన చేస్తారో ఈ సింహరాశి వారికి అంత విశేషించి శుభం చేకూరుతుంది. అందువల్ల చక్కనైనటువంటి శుభ ఫలితాలు రానున్న కాలంలో గురుబలంతో సింహరాశి వారు భారీ సౌండ్తో, డిటిఎస్ సౌండ్తో ప్రపంచానికి అర్థమయ్యేట్టు మీ విజయభేరి మోగించబోతున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. మంచి రోజులు వచ్చేసాయి. జాగ్రత్త వహిస్తూ భగవత్ ఆరాధనే అన్నిటికీ మూలమని గుర్తించి సింహరాశి వారు ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి వారికి రుణ ఒత్తిడి అధికంగా పెరుగుతుంది. ప్రతి పనిలోనే రుణ ఒత్తిడి అధికంగా పెరుగుతుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని కొన్ని సమస్యలు అధికంగా ఉంటాయి. అందువల్ల ప్రతి పనిలోనే రుణ ఒత్తిడి పెరగడం అనేది మామూలు విషయం కాదు. అంటే ఎక్కడో గ్రహస్థితి మిమ్మల్ని ఇబ్బంది పెడుతోందని గ్రహించాలి. ఆ గ్రహం ఏంటయ్యా అంటే ద్వాదశ స్థాన కుజుడు. అందువల్ల కందుల్ని ఎరుపు రంగు వస్త్రంలో కేజీంపావు కందుల్ని మూటకట్టి చక్కగా బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల రుణ ఒత్తిడి సమస్యల నుండి బయటపడతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి జాతకులకి ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ప్రతి పనిలోని విజయ సాధన అధికంగా ఉంటుంది. ఎవరైతే మీరు నమ్మి ఒక పనిని అప్పచెప్పారో ఆ పని వారు నమ్మకంగా చేసుకుని మళ్ళీ మీకు శుభవార్త అందిస్తారు. మా యొక్క తులారాశి వారికి వ్యామోహం, ఆపేక్ష అనేది ఎలా ఉంటుందంటే వీళ్ళు ఒక వ్యక్తిని నమ్మితే గుడ్డిగా నమ్మేస్తారు. అందువల్ల ఆ నమ్మినటువంటి వ్యక్తి ఈరోజు ఒక శుభవార్తను తేవడం వీరి ఆనందానికి అవధులు లేకుండా ఉంటాయి. అందువల్ల ప్రతి పనిలోని విజయ సాధన అధికంగా ఉండి ఎక్కడైతే ధనాన్ని పోగొట్టుకున్నారో అదే స్థితిలో మళ్ళీ ధనాన్ని రాబట్టుకునే రోజులు వచ్చాయి. తులారాశి వారి అందరికీ కూడా మంచి జరగబోతోంది. రానున్న కాలమంతా కూడా తులారాశి వారు విజయభేరి మోగించబోతున్నారు. అన్నింటా కూడా సుఖ సంపదలు లభిస్తున్నాయి. తులారాశి వారు ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం, ఆ యొక్క ఆంజనేయ స్వామి స్తోత్ర పారాయణ మనసులో అనుకుంటూ ఉండడం చేయండి, ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి వారికి మనస్సులో విపరీతమైన ఆనందంగా ఉండే రోజు. ప్రతి పనిలోని కార్యసిద్ధియోగం, ధనప్రాప్తి. ముఖ్యంగా ఇక్కడ వృశ్చిక రాశి వారికి సప్తమ స్థాన శుక్రగ్రహం వల్ల ధనం అనేది చేతిలో ఉంటుంది. అసలు వీరు అనుకోరు, ఎప్పుడూ చేతిలో డబ్బులు ఉండట్లేదు, ఏ పనిలో అవ్వట్లేదని బాధపడుతున్న వృశ్చిక రాశి వారికి ధనాదాయ మార్గం అధికంగా ఉంటుంది. ఇక్కడ వృశ్చిక రాశి వారు గమనించవలసింది, మీకు అష్టమ స్థానంలో గురుడు యొక్క దోషం ఉన్నది, చతుర్థ స్థానంలో రాహు యొక్క దోషం ఉన్నది. జాగ్రత్త వహించాలి. మీరు మాతృ సంబంధిత పనుల్లో, అనవసరమైన విషయాల్లో కొన్ని కొన్ని ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నప్పుడు మధ్యలో జోక్యం చేసుకోవడం ఇత్యాదివన్నీ కూడా చాలా తగ్గించుకోవాలి. లేకపోతే నీలాపనిందలు మీ మీద పడతాయి. అందువల్ల ప్రతి వృశ్చిక రాశి వారు కూడా సప్తమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, రాశిచక్రంలో చంద్రుడు ఉన్నారు కాబట్టి అవివాహితులైన వారికి శుభప్రదమైన సంబంధాలు కుదరడానికి అవకాశం అధికంగా ఉంది. ప్రయత్నం చేయండి, శుభం జరుగుతుంది. ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అధికంగా చేయండి, ఖచ్చితమైనటువంటి విజయం సాధిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుస్సు రాశి వారికి సాధారణం కన్నా బాధ్యతలు పెరిగేటువంటి రోజులు ఇక నుండి మొదలయ్యాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది, వృత్తిలో గౌరవం పెరుగుతుంది, వృత్తిలో బాధ్యత పెరుగుతుంది. ప్రతి పనిలోనే కూడా మీ యొక్క ఆలోచన, మీ యొక్క పనితీరు విధానం ఆదర్శప్రాయంగా ఉంటుంది. ముఖ్యంగా శత్రువులు సైతం మిమ్మల్ని మెచ్చుకునే విధంగా మీ ఆదర్శవంతమైన వృత్తి ధర్మం అందరినీ అబ్బురపరుస్తుంది. అందువల్ల ధనుస్సు రాశి వారికి వృత్తిరీత్యా ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయే రోజులు వచ్చాయి కాబట్టి కుజుడికి ప్రీతిగా భాగ్యస్థాన కుజుడు ఉన్నారు కాబట్టి, అంటే ద్వాదశ పంచమాధిపతి భాగ్యంలో ఉన్నప్పుడు కుజుడికి ప్రీతిగా కందుల్ని దక్షిణతో సహా దానం ఇవ్వాలి. మంగళవార నియమాన్ని ప్రతి ధనుస్సు రాశి వారు ఇక నుండి పాటించండి. దీనివల్ల కుజుడు ఉండేటువంటి స్థానాలు రానున్న కాలంలో మార్పులు వచ్చినప్పుడు దా యొక్క కుజగ్రహ దోషం అనేది ధనుస్సు రాశి వారికి అంటకుండా రాజయోగ మార్గంలోకి నడిపిస్తుంది. ఆంజనేయ స్వామి ఆరాధన ధనుస్సు రాశి వారికి యోగవంతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క మకర రాశి జాతకులకి సాధారణం కన్నా విశేషించినటువంటి శుభ ఫలితాలు అధికంగా ఉండేటువంటి రోజులు. ముఖ్యంగా ఐదో ఇంట ఉన్నటువంటి శుక్రుడి వల్ల సత్సంతాన సాఫల్యతాయోగం. ఈ మకర రాశి వారికి శుక్రగ్రహం అనుగ్రహం అధికంగా ఉండేటువంటి రోజులు కాబట్టి అందులో తృతీయ స్థానంలో ఉన్నటువంటి రాశ్యాధిపతి యొక్క దృష్టి పంచమ స్థానంలో ఉన్న శుక్రుడి మీద పడింది కాబట్టి మకర రాశి వారికి మంచి సంతాన యోగం, శుభవార్తా శ్రవణం వినపడుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కగా సంతాన సాఫల్యత శుభవార్త వినే రోజులు వచ్చాయి కాబట్టి ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తే ఆ యొక్క దోషాలు ఏవైనా ఉంటే పోయి వంశం నిలబడే విధంగా మంచి మగపిల్లాడు పుట్టడానికి, లేకపోతే మహాలక్ష్మి లాంటి ఆడపిల్ల పుట్టడానికి అవకాశం అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్న కుంభరాశి జాతకులకి కుజుడి యొక్క అనుగ్రహం అధికంగా ఉండాలి. లేకపోతే కుజదృష్టి మీ రాశి మీద ఉన్నప్పుడు ఒక రూపాయి 5 నిమిషాల్లో రావాల్సింది 50 రోజులు పడుతుంది. అంటే నత్తనడక మీద ఆ యొక్క ధనాదాయ మార్గాలు నడుస్తాయి. అందువల్ల ప్రతి ఒక్క కుంభరాశి వారు కూడా రాహు యొక్క ప్రభావ తీవ్రతకి గురై ఉన్నారు.
అందువల్ల ప్రతి విషయంలో కూడా ఆలోచన ఎక్కువగా పెరుగుతుంది. ఆ ఆలోచన పెరిగినప్పుడు కొన్ని కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ముఖ్యంగా రాహువు రాశిచక్రంలో ఉన్నప్పుడు అనారోగ్య సమస్యలు కూడా అధికంగా ఉంటాయి. కుంభరాశి వారు ఆరోగ్య విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. అందువల్ల కందుల్ని, కేజీంపావు కందుల్ని దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి దానం ఇవ్వండి. అన్నింటా శుభం చేకూరుతుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో, మీ పనిలో, మీ యొక్క విధి విధానాల్లో అన్నింటిలో కూడా మార్పు వచ్చేలాగా ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి, మీకు కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులకి చేసేటువంటి ప్రతి పనిలోని కూడా ఆలోచన సరళి మార్పు వచ్చే విధంగా ఉంటుంది. మీనరాశి వారికి మనోధైర్యం పెరుగుతుంది. కారణం ఏమిటి అంటే చంద్రబలం పెరుగుతోంది. ఎప్పుడైతే చంద్రబలం పెరిగిందో మనోధైర్యం అధికంగా పెరుగుతుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అలసట అనేది లేకుండా ఆ యొక్క ఆధ్యాత్మిక చింతన పెరిగే విధంగా ఉంటుంది. అందువల్ల ఈ యొక్క మీనరాశి వారికి తృతీయ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడి వల్ల, అలాగే ఆరవ ఇంట్లో ఉన్నటువంటి కుజుడి వల్ల మీకు అనేక రకాలుగా విశేషించినటువంటి శుభవార్తా శ్రవణంతో కూడినటువంటి ఆధ్యాత్మిక శక్తి పెరిగిపోతుంది. ఏ పనినైనా సాధించగలను, ఎవరూ కూడా ఎంత విమర్శించినా నన్ను, నేను నా పనిని సాధిస్తాననే మొండి పట్టుదల పెరిగి కార్యసిద్ధి యోగంలోకి ప్రతి వ్యవహారం వెళ్తోంది. అందువల్ల మీనరాశి వారికి మంచి రోజులు మొదలవుతున్నాయి. కారణం ఏంటంటే ఈ యొక్క శని వక్రస్థితికి వెళ్తే మీనరాశిలోని కొన్ని సమస్యల నుండి పరిష్కారం ఆ గ్రహస్థితే మీకు మార్పు చేస్తుంది. అందువల్ల సమస్యలకు పరిష్కారం అనేది జరుగుతుంది మీనరాశి వారికి. చక్కగా ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి, కలిసి వస్తుంది. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు చెప్పుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగతః ఆజాఢ్యం వాక్పటత్వం చ హనుమస్మరణ్వాన్ భవేత్. ఓం నమో భగవతే ఆంజనేయాయ. చాలా విశేషించినటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన ఈరోజు ఎంత ఎక్కువగా చేస్తే మనిషిలో ఉన్నటువంటి బుద్ధి వికసించి మానసిక బలం పెరిగి దృఢత్వమైనటువంటి జీవన విధానంలో అద్భుతమైన నాంది పలికే విధంగా ఉంటుంది. ఆంజనేయ స్వామి ఆరాధన ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు చేసుకోవాలి. అందులో ముఖ్యంగా ప్రకృతి మాత అయినటువంటి శాకంబరీదేవి ఈరోజు విశేషించినటువంటి పెను మార్పులతో గ్రహస్థితి అద్భుతంగా ఉండేటువంటి జీవిత గమనాన్ని ప్రజలందరికీ ఇవ్వబోతోంది.
కరువు కాటకాల లేని జీవితాన్ని అమ్మవారు ప్రజలందరికీ విశ్వావసునామ సంవత్సరంలో తొందరలోనే ఇవ్వబోతోంది. అంటే శాకంబరి అనుగ్రహం ఉండాలి, శాకంబరి దేవి యొక్క విశిష్టత మనందరి మీద ఉండాలి అంటే ఈ మంగళవారం నాడు ప్రతి ఒక్కరూ శాకాహార దీక్ష చేస్తూ అమ్మవారి ఆరాధన చేస్తే ఆ అమ్మవారు సుమంగళి ముత్తైదువులందరినీ దీర్ఘ సుమంగళిగా సర్వనారాయణిగా ఆశీర్వదించడమే కాకుండా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల మనోబలం పెరుగుతుంది. ఎంత పని చేసినా మనోబలం ఉంటే ఆ పనిలో ఉండేటువంటి అలసట తగ్గిపోతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి ఆరాధన, శాకంబరీదేవి యొక్క ఆరాధన చేయండి. అమ్మవారి నామస్మరణ చదువుకోండి. ఆషాఢమాసం శుక్లపక్ష త్రయోదశి మామూలు రోజు కాదు, చాలా విశేషించినటువంటి రోజు. ప్రజలందరి యొక్క కన్నీళ్ళని అమ్మవారు శాకంబరీ దేవిగా ప్రత్యక్షమయ్యి కరువు కాటకాలను నివారణ చేసేటువంటి అమ్మవారి ప్రత్యక్ష సందర్శనం జరిగినటువంటి విశేషమైన రోజు. అందువల్ల మనందరం కూడా సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థన చేస్తూ అమ్మవారి యొక్క ఆరాధన, గ్రామదేవతల యొక్క ఆరాధన విశేషించినటువంటి ఈ రోజుని ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం రావాలి, గ్రామదేవతల అనుగ్రహం రావాలని మనసావాచ కోరుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.